Ram Talk తిరిగి స్వాగతం. పోయిన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు జేపీసీకి రిఫర్ చేశారు. మనందరికి తెలిసిందే. దాని మీద నేను ఒక వీడియో కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని మీద విస్తృత చర్చ జరుగుతుంది. ఇప్పటికే joint parliamentary committee 2 సార్లు సమావేశమైంది. హాట్గా జరిగింది. బీజేపీ ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపుగా జరిగింది. వాళ్ళు జేపీసీ సజెషన్స్ కూడా అడిగింది ప్రజల్ని పోర్టల్లో. దానికి పోటీ పడి ముస్లిం సంస్థలు, హిందూ సంస్థలు ఎవరికి వాళ్ళు మొబిలైజ్ చేసి లక్షలాది సజెషన్స్ జేపీసీకి పంపించారు. నా దృష్టిలో అది మొబిలైజ్డ్ కాబట్టి దాని గురించి నేను పెద్ద ఇది అనుకోవట్లేదు. ఇప్పుడు వచ్చే వారం 18, 19, 20వ తేదీల్లో joint parliamentary committee సమావేశం జరుగుతుంది. అంటే ఇది కేవలం ఆ జేపీసీ మెంబర్ సమావేశం కాదు, పబ్లిక్ దగ్గర నుంచి తీసుకోవటానికి. 18వ తేదీ మైనారిటీ అఫైర్స్ మినిస్ట్రీతోటే కూర్చుంటుంది. 19 experts opinions, stake holders experts opinions తీసుకుంటుంది. ఆ తీసుకునే దాంట్లో పెద్ద పెద్ద, ఇప్పుడు ఉదాహరణకి Faizan Mustafa, professor Faizan Mustafa, vice chancellor Chaitanya law university, national law university Patna, ఆయన్ని పిలిచారు. పస్మండా ముస్లిం మహాజ్ ఆయన్ని పిలిచారు. All India Muslim personal law బోర్డుని పిలిచారు. అట్లనే 20వ తేదీ మీకు ఆల్ ఇండియా సజ్జదా నషీన్ కౌన్సిల్ అజ్మీర్ని పిలిచారు. ముస్లిం రాష్ట్రీయ మంచి, భారత్ ఫస్ట్ ఢిల్లీ, ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద ఏంటంటే ఇది ఒక పెద్ద చర్చకు దారితీసింది. లక్షలాది సజెషన్స్ మొబిలైజ్ చేయటం కాకుండా ఈ వచ్చే 3 రోజులు కొద్దిగా ఎక్స్పర్ట్స్ ఇందుట్లో ముస్లిం లా గురించి తెలిసిన వాళ్ళని, వాళ్ళతో కూడా 3 రోజులు సమావేశం జరుగుతూ ఉంది. అంటే అతి త్వరలో నాకు తెలిసి మొత్తం నివేదిక తయారు చేసి వచ్చే పార్లమెంట్ సెషన్ లోపలే నివేదికనిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా సీనియర్ పార్లమెంట్ మెంబర్ జగదాంబిక పాల్ దానికి చైర్మన్గా ఉన్నాడు. ఈ లోపల ఒక ఆసక్తికర సర్వే బయటకు వచ్చింది. ఈ సర్వే దీని పేరు local circles. Sachin Tapadia, co founder and CEO of local circles దీన్ని కండక్ట్ చేశాడు. Public pulse on Waqf board, Waqf bill.
ఈ సర్వే పేరు public pulse on Waqf bill. 47,149 మంది దగ్గర నుంచి ఈ సర్వే సేకరించడం జరిగిందండి. ఇందులో 388 జిల్లాల నుంచి, ఇందులో హిందువులు 34,540, ముస్లిమ్స్ 7,213, క్రిస్టియన్స్ 1,508, ఏ రిలీజియన్ చెప్పపోయిన వాళ్ళు 3,087, అసలు గుర్తించడానికి వీల్లేని వాళ్ళు 811, వాళ్ళ ఐడెంటిటీ గుర్తించడానికి వీల్లేని వాళ్ళు 801, మొత్తం 47,149. పురుషులు 69, స్త్రీలు 31. టైర్ 1 సిటీస్లో 43%, టైర్ 2 సిటీస్లో 26%, మిగతా ప్రాంతాల్లో 31%. ఆశ్చర్యకరం ఏంటంటే ఇంత విస్తృతంగా జరిగినటువంటి సర్వేలో 10 మందిలో 9 మంది, అంటే 90% అబవ్ అండి, ఈ సవరణలు సపోర్ట్ చేశారు. ఏ సవరణలు అయితే ప్రభుత్వం ప్రతిపాదించిందో ఏంటంటే ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర రిజిస్టర్ చేయాలని, తర్వాత సెక్షన్ 40 రద్దు చేసి అసలు వక్ఫ్ ప్రాపర్టీ అని డిక్లేర్ చేసేటువంటి హక్కు వక్ఫ్ బోర్డుకి లేదని, అలానే ఉమెన్కి దీంట్లో ప్రాతినిధ్యం ఇవ్వాలని, మిగతా వాళ్ళకి సపరేట్ బోర్డ్స్ బొహారా ముస్లిమ్స్, ఆఫ్ఘనిస్తాన్ ముస్లిమ్స్ ఇద్దరికి కూడా ఇవ్వాలనేది, ఇవన్నీ కూడా దీనికి మొత్తం సపోర్ట్ చేయటం జరిగింది. 90% పైగా సపోర్ట్ చేశారండి. మూడు అంశాల మీద కొంచెం అటు ఇటు తేడా, 9 పైనే, 96 నుంచి 91 నుంచి 96%గా మూడు అంశాల మీద జరిగినాయి. ఏ మూడు అంశాలు? To make working of Waqf boards more transparent, పారదర్శకంగా వక్ఫ్ బోర్డు పరిపాలన ఉండాలా వద్దా అని అడిగితే 91% ఉండాలని కోరుకున్నారు. ఒక్క 9 ఒక 8% వద్దనుకున్నారు. ఒకటి ఏ ఇటువంటి రెస్పాన్స్ వల్ల వక్ఫ్ బోర్డ్స్ మ్యాండేటరీగా రిజిస్ట్రేషన్ జరగాల వద్దా డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర అంటే 96% జరగాలని కోరుకున్నారు, 4% వద్దన్నారు. Disputes of properties by Waqf tribunal or civil courts, ఏదైతే బెటర్, ప్రాపర్టీ వివాదాలని వక్ఫ్ ట్రిబ్యునల్స్ పరిష్కరించాలా లేకపోతే city civil court, municipal courts, తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు ఇవి పరిష్కరించాలంటే 93 మంది సివిల్ కోర్ట్సే పరిష్కరించాలని చెప్పి చెప్పారు. 6% ట్రిబ్యునల్స్ చేయాలని చెప్పి చెప్పారు. ఇదండి పరిస్థితి.
ఇప్పుడు చెప్పండి, అంటే జనము ఆ సజెషన్స్ లక్షల్లో వచ్చి మొబిలైజ్ చేస్తున్నాయి. ఇది సర్వే. ఈ సర్వేలో జనంలో, ఎందుకంటే ఎవరు కూడా ట్రాన్స్ఫర్, అసలు ఎంత దారుణం అంటే ఆ ప్రాపర్టీసు దాదాపుగా 30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, 200 కోట్ల రూపాయల ఆదాయం అండి. 8.5 లక్షల కోట్ల ప్రాపర్టీస్కి 200 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటే ఏం జరుగుతుంది ఇక్కడ? అందుకనే ప్రతి వాళ్ళు కూడా కావాలని కోరుకుంటున్నారు. దీంట్లో మతాన్ని తీసుకొచ్చి జోడిస్తున్నారు కొంతమంది. ఇందుట్లో మతం ఇది ఖురాన్లో ఎక్కడ చెప్పలేదు వక్ఫ్ బోర్డు. కొన్ని ముస్లిం దేశాల్లో వక్ఫ్ ప్రాపర్టీ యాక్ట్లే లేవు. అలా అయితే ఇది రిలీజన్కి సంబంధించిన కాదు, ఆస్తులకు సంబంధించింది. అది మర్చిపోవద్దు దయచేసి. ఎవరో కొద్దిమంది దీన్ని కంట్రోల్ చేసి స్వార్థం కోసం నడుపుతున్న దానికి వ్యతిరేకంగా ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ఎక్కువ మంది కోరుకుంటున్నారు. మొత్తం మీద ఏంటంటే ఈ బిల్లు అమిత ఆసక్తిని రేపింది మొత్తం దేశంలో. ఈవెన్ మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా సాక్ష్యం ఇచ్చింది. ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాపర్టీస్ తర్వాత వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసిందని చెప్పి. తెలుసు కదా, తిరుచిరాపల్లి ఒక గ్రామం 1500 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దేవాలయాన్ని అసలు వక్ఫ్ బోర్డు వచ్చిందే ఇటీవల, కానీ అది అసలు ముస్లిమ్స్ ఈ దేశానికి వచ్చిందే దానికి అంతకన్నా తర్వాత, కానీ వాళ్ళు అప్పుడు మాది అది వక్ఫ్ ప్రాపర్టీ అని క్లెయిమ్ చేశారు. వీటన్నిటికీ ఈవెన్ తెలంగాణ వక్ఫ్ బోర్డు కూడా అయితే వీళ్ళందరూ ఏంటంటే జగత్ ఫౌండేషను, తెలంగాణ వక్ఫ్ బోర్డు మార్పులు జరగకూడదని కోరుకున్నారు. అది స్టేజ్ మేనేజర్, అందరికీ తెలిసిందే అదంతా కూడా. సో మొత్తం మీద ఏంటంటే ఇది అసలు ఎంత ఆసక్తిని రేపించిందంటే, ఒకవైపు అంటే తెలియక ముస్లిమ్స్ని, సామాన్య ముస్లిమ్స్, అమాయక ముస్లింని మతం పేరుతో రెచ్చగొట్టి ఈ ముల్లాలు, ఈ వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో ఈ ఆస్తుల మీద వాళ్ళు రెచ్చగొట్టి పంపిస్తున్నారు సజెషన్స్. నిజానికి ఓపెన్ మైండ్తో ఆలోచిస్తే ఎవరు కూడా ఇది అసలు మతానికి సంబంధించింది కాదు. అది తేటతెల్లం చేసిన రోజు ఎక్కువ మంది కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలని కోరుకుంటారు. కానీ ట్రాన్స్పరెన్సీ వద్దు, ఆ కొద్ది మంది వ్యక్తుల చేతుల్లోనే ఇది మొత్తం ఉండాలని ఎవరు కోరుకోరు. చూద్దాం ఎలా జరుగుతుందో. ఇంకా 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ నివేదిక ఇవ్వటానికి మధ్యలో ఇంకా ఏముంటాయో సమావేశాలు మనకు తెలియదు. మొత్తం మీద మాత్రం దేశం మొత్తం మీద చర్చ అయితే జరుగుతుంది దీని మీద. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.